Culture connect with nature at Botanical Gardens Hyderabad. ఈ థీమ్స్ అన్నీ మన కల్చర్ని రిఫ్లెక్ట్ చేసే విధంగా, మన కల్చర్కి కనెక్ట్ అయ్యే విధంగా నేచర్లో ఉన్నటువంటి మొక్కలు ఎలా ఉన్నాయి అనేది మనం చూపెట్టడం జరిగింది ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్, మనం క్యారమ్ బోర్డ్ ఆడతాం. క్యారమ్ కాయిన్స్ కర్రతోటి చేస్తారని అందరికీ తెలుసు. ఏ కర్రతో చేస్తారు, ఏ చెట్టు నుంచి వస్తుంది అనేది తెలియదు. అలాగే బిలియర్డ్స్, పెద్దవాళ్ళు అయితే బిలియర్డ్స్ ఆడతారు. ఆ బిలియర్డ్స్ టేబుల్ కూడా మనకు దీని నుంచే వస్తుంది. బిలియర్డ్స్ కొట్టేది దీంతో వస్తుంది క్యూ. కానీ ఏ చెట్లు ఏంటి అనేది తెలియదు. సో పిల్లలు వస్తున్నారు, పోతున్నారు. పిల్లలకి మనం చెప్పామనుకో, కారం బోర్డ్ కాయిన్స్ ఈ చెట్టు నుంచి వస్తుంది, బిలియర్డ్స్ టేబుల్ క్యూస్ కానీ బిలియర్డ్ టేబుల్ తయారు చేయడం కానీ ఈ చెట్టు నుంచి వచ్చే కర్రతో చూపెడితే they will be excited. అందులో భాగంగా వృక్ష పరిచయ క్షేత్రం, ఎవరన్నా రాని చెట్టును పరిచయం చేస్తున్నాము అనే ఉద్దేశంతో ఈ వృక్ష పరిచయ క్షేత్రం అనేది రూపుదిద్దించుకోబడింది. సో ఒక ఎగ్జైట్మెంట్ అన్నమాట. మన కల్చర్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, రంగుల వనం ఉంది. మనం అనాదిగా చెట్ల నుంచి వచ్చిన రంగులే వాడాం. హోలీకైనా న్యాచురల్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఏ ఏ చెట్లు నేచురల్గా మనకు రంగులు ఇస్తాయి, రంగుల వనం. అలాగే మనం కర్ర బొమ్మలు చాలా చూసాం. ఏటికొప్ప కావచ్చు, కొండపల్లి కావచ్చు, బొబ్బిలి కావచ్చు, నిర్మల్ కావచ్చు, ఇవన్నీ కట్టెల నుంచే చేస్తారు. అసలు ఏ కట్టెలు వాడతారు ఈ బొమ్మలు చేయడానికి? అది బొమ్మల వనం. ధ్వజస్తంభ వనం. ధ్వజస్తంభానికి కొన్ని రకాలైన వృక్షాలే వాడతారు. ఆ వృక్షాలు ఏంటి పిల్లలకు. అలాగే తమలపాకు వనం. తమలపాకు వనంలో ఆకు, వక్క, కాసు, ఇలాచీ, లవంగ, ఇవన్నీ రకరకాల చెట్ల నుంచి వచ్చే పదార్థాలు. ఇవన్నీ మనం ఒక చోట నాటి ఇది తమలపాకు వనం అని చూపెట్టగలిగితే మనం ప్రతి మొక్కను కూలంకుషంగా చూడడానికి ప్రయత్నిస్తాము, మనకు అనుసంధానం చేసుకోవడానికి ప్రయత్నిస్తాము. అలాగే అక్షరవనం అని ఉంది. అక్షరవనములో ఏంటంటే 56 లెటర్స్ ఉంటాయి. ఆ ఫర్ అరటి, ఊ ఫర్ ఉసిరి, ఈ ఫర్ ఇప్ప. అట్లాగే శ్రీ ఉందనుకోండి, మీ పేరు శ్రీధర్, శ్రీ అంటే శ్రీగంధం. అట్లా అక్కడ నాటిన మొక్కలు ఒక్కొక్క ఆల్ఫాబెట్ని మనం కోరిలేట్ చేసుకోవడానికి అవసరం ఉంది. ఇప్పుడు నా పేరు చంద్రశేఖర్ రెడ్డి, చందనం. సో అక్కడ మన ఆల్ఫాబెట్ ఏంటి, అక్కడ ఉండేది ఏంటి, అలాగే 56 అక్షరాలకు అనుగుణంగా మనం రిలేట్ చేసుకోవడానికి. అలాగే A to Z garden, botanical names అంటాం మేము, లాటిన్లో ఉంటాయి. Acacia arabica, Boswellia serrata, Citrus nucifera, అట్లా ABCD to A to Z మొక్కలు నాటడం, 26 లెటర్స్. ఇలా రకరకాల థీమ్స్ 75 థీమ్స్ సెలెక్ట్ చేసుకొని 75 థీముల్లో ఆ థీమ్కి అనుగుణంగా మొక్కలు నాటి వాటికి బౌండరీస్, వాటి చుట్టూ నడక, అంటే మొక్కలు మళ్ళీ దగ్గరికి అయితే మళ్ళీ పాడు చేస్తారనే ఉద్దేశంతో చుట్టూ నడక ప్రదేశం. ఫర్ ఎగ్జాంపుల్ సంగీతవనం ఉంది. సంగీతవనంలో మనం బాన్సురి అంటే మన ఫ్లూట్ నుంచి తబ్లా వరకు ఏం వుడ్ వాడతాం, అది సంగీతవనం. అక్కడ సంగీతంకి సంబంధించిన ఒకటి వాయలిన్నో ఏదో పెడితే దానికి ఒక మ్యూరల్ లాగా ఉంటుంది, పిల్లలు ఫోటో దిగడానికి అవకాశం ఉంటుంది. వినాయక వనం ఉంది. వినాయక వనంలో 21 పత్రాలు, 21 పుష్పాలు మనం పూజిస్తాం. అక్కడ వినాయకుడిని పెట్టేసి అక్కడ మొక్కలన్నీ నాటితే దానికి ఒక ప్రత్యేకత. అలాగే బతుకమ్మ వనం. బతుకమ్మ అంటే మనం బంతిపూలు మాత్రమే చూస్తున్నాం ఈ మధ్య, బట్ ట్రెడిషనల్గా బతుకమ్మలో ఏముంటాయి? So everything is connecting culture with nature. మన రాశి వనాలు కావచ్చు, నవగ్రహ వనాలు కావచ్చు, సప్తఋషి వనాలు కావచ్చు, ఇవన్నీ ఎలా మన కల్చర్ని కనెక్ట్ చేస్తూ మనం మొక్కలతో మన అనుబంధం ఉంది అనేది నేర్చుకోవడానికి ఉన్న ప్రదేశం కాబట్టి మనం వృక్ష పరిచయ క్షేత్రం అనేది పెట్టుకోవడం జరిగింది.